పదిహేను ఎకరాల మామిడి తోట, దీంట్లో ఐదు ఎకరాలు అమ్మబడును. ఇది బాట, ఇలా ఎల్ షేప్లో ఉంటుంది బాట. ఈ కింది బిట్టే అమ్మబడును. కనబడేది ఇది బాట గిట్ట చూపిస్తున్నా, నక్ష బాట, మంచి బాట, పోవచ్చు. ఊరు ఆనుకునే ఉన్నది, దగ్గరనే ఉంటుంది అన్నమాట. ఇది తోట, మామిడి తోట, లేదా మామిడి తోట చూడొచ్చు. చెట్లు గిట్ట లోపలికి పోతాం, వీడియో తీస్తాం. రోడ్డు చూసినాక ఇది మామిడి తోట చూడొచ్చు. ఎర్ర భూమి, నేను బోర్ వాటర్ పోస్తుంది. చెట్లు చూడొచ్చు, కుక్కలు ఉన్నగాలి వీడియో తీస్తున్నావు.
తీసుకో.
ఈ చెట్లు
ఇది పొడుగులు ఉంది మామిడి తోట.
మామిడి తోట ఏంది ఏం వీడియో తీసినాక ఇంతే. మామిడి తోట నేను తీస్తాం, పొలం అయితే గిగ్గెట్టు చుట్టూ కనీలే
పొలం అయితే గెట్టు అది ఇది అని చెప్పని చుట్టూ తిరిగి. మా తోటలు తీస్తే తోటలో గెట్లు చూడలేం.
మామిడి తోట గిట్ట చుట్టూ తిరిగా ఏముందా తిరగచ్చు.
చికాకు ఎంత తిరిగినా ఇక
పార్టీ వచ్చినప్పుడు అయితే చెప్పాలి, పార్టీకి గెట్లు తిరగ గెట్లు టు గెట్టు తిరగదు.
పార్టీకి ఉంచుతాం
మళ్ళీ రేపు నువ్వు ఏడు కమ్ముతుండవు, ఏడు కమ్ము ఓనర్ రమ్మనాలి. ఈ ఏజెంట్ల మాటలు గిట్ట పట్టుకోదు. ఓనర్ టు ఓనర్ వచ్చి గెట్లు పెట్టాలి. రేపు ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో
పోనది కానీ లేకుంటే జీతగాళ్ళు కానీ ఉంటే
జీతగాళ్ళొద్దు, ఓనర్ కావాలి. క్లియర్ చెప్పేసేయాలి. ఓనర్ టు ఓనర్
జీతగాడు ఉన్నా కూడా వాడు గెట్లు ఆయన తెలుస్తుంది కదా.
వద్దు. నాకు ఓనర్ ఉంటేనే నేను సైట్లు అమ్మిస్తాను, ఓనర్ లేకపోతే అమ్మి నాకు అవసరం గిట్ల లేదు. ఇప్పుడు విఘ్నేష్ రియల్ ఎస్టేట్ అంటే మంచి పేరు ఉంది, ఆ పేరుని ఎందుకు పోగొట్టుకోవాలి?
గెట్లు ఉంచడానికన్నా మనం చూడడానికి.
ఆడున్నా చూపిస్తారు కదా.
మార్కెట్లో ఉన్న పేరుని పోగొట్టుకుంటే ఒక్కసారి పోయిందంటే కథం. ఈ సైడ్ కాకపోతే ఇంకా పది సైట్లు ఉన్నాయి అమ్ముకుంటానికి. ఏమన్నా ఫ్యూచర్లో ప్రాబ్లం ఉండొద్దు మనకు. ఎంత ఐదు ఆరు సంవత్సరాల నుంచి బిజినెస్ ఎంత మంచి రన్ అవుతుందంటే గెట్టు టు గెట్టు చూస్తాడు, జెన్యున్ రేట్ ఇప్పిస్తుంది అనేది జరుగుతుంది. దాన్ని ఎందుకు మనం చెడదెంగాలి?
చాలా మంచి సైజు ఉన్నది.
చెట్లు గిట్ట చెల్లి అయితే ఎన్ని ఇయర్స్ ఉంటుంది తోట?
ఉంటుంది, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉంటుంది.